రామగిరి జిల్లాను చూడే జంగుజమ ఎర్రగడ్డ.
అది పెద్దపల్లి జిల్లాలోనా జముకుజమో ఎర్రగడ్డ.
పెద్దపల్లి జిల్లాలోన జంగుజమ ఎర్రగడ్డ.
పేరుగల్ల దేవుడున్నడే జముకుజమో ఎర్రగడ్డ.
పేరుగల్ల దేవుడున్నాడే జంగుజమ ఎర్రగడ్డ.
మన ఓదెల మల్లన్నడు చూడే జముకుజమో ఎర్రగడ్డ.
ఓదెల మల్లన్నను చూడే జంగుజమ ఎర్రగడ్డ.
ఓదెల మల్లన్నడు చూడే జముకుజమో ఎర్రగడ్డ.
ఓదెల మల్లన్నను చూడే జంగుజమ ఎర్రగడ్డ.
ఒగ్గొల్ల పాటలు చూడే జముకుజమో ఎర్రగడ్డ.
ఒగ్గొల్ల పాటలు చూడే జంగుజమ ఎర్రగడ్డ.
శివసత్తుల ఆటలు చూడే జముకుజమో ఎర్రగడ్డ.
ఆటలు చూడే జంగుజమ ఎర్రగడ్డ.
శివసత్తుల ఆటలు చూడే జముకుజమో ఎర్రగడ్డ.
ఆటలు చూడే జంగుజమ ఎర్రగడ్డ.
ఆ ఎన్టీపీసీ వెలుగుల చూడే జముకుజమో ఎర్రగడ్డ.
అరే ఎన్టీపీసీ ఎర్రగడ్డ చూడే జంగుజమ ఎర్రగడ్డ.
రాత్రి పగలు తేడా లేదే జముకుజమో ఎర్రగడ్డ.
రాత్రి పగలు తేడా లేదా జంగుజమ ఎర్రగడ్డ.
రాత్రి పగలు తేడా లేదే జముకుజమో ఎర్రగడ్డ.
రాత్రి పగలు తేడా లేదా జంగుజమ ఎర్రగడ్డ.
ఆ పిల్లను తీసుకోనిరా వాళ్ళు కూడా పోత ఉన్నారే.
ఆ జంగుజమ ఎర్రగడ్డ. జంగుజమ ఎర్రగడ్డ.
ఢిల్లీ తీనపట్నమో
ఆ జంగుజమ ఎర్రగడ్డ.
వాళ్ళు కూడా వస్తా ఉన్నారా,
జంగుజమ ఎర్రగడ్డ.
వాళ్ళు కూడా వస్తా ఉన్నారా.
ఆ జంగుజమ ఎర్రగడ్డ.
పాండవుల ఇంటికి వచ్చారా, ఏ పాండవుల ఇంటికి వచ్చారా.
ఆ జంగుజమ ఎర్రగడ్డ. జంగుజమ ఎర్రగడ్డ.
పల్లాకి దించుతున్నారే,
ఆ జంగుజమ ఎర్రగడ్డ.
పల్లాకి దించుతున్నారో.
ఆ జంగుజమ ఎర్రగడ్డ.
ఏడేడు మేడల్లోనా
ఆ జంగుజమ ఎర్రగడ్డ.
కలయేడు మిద్దెల్లోనా
ఆ జంగుజమ ఎర్రగడ్డ.
పంచపాండవులు చూసనా,
ఆ జంగుజమ ఎర్రగడ్డ.
వాళ్ళ భార్యలు చూసనా.
ఆ జంగుజమ ఎర్రగడ్డ.
పల్లకిల పెళ్లి కూతురే
ఆ జంగుజమ ఎర్రగడ్డ.
ముసిముసి నవ్వుతున్నది,
ఆ జంగుజమ ఎర్రగడ్డ.
బుగ్గాన చుక్క ఉన్నది.
ఆ జంగుజమ ఎర్రగడ్డ.
కోడళ్ళు వాళ్ళు చూసనా,
ఆ జంగుజమ ఎర్రగడ్డ.
మంగళహారతి పట్టనా,
ఆ జంగుజమ ఎర్రగడ్డ.
మంగళహారతి పట్టనా.
జంగుజమ ఎర్రగడ్డ.
పాండవుల భార్యలున్నరే,
ఆ జంగుజమ ఎర్రగడ్డ.
ఏడుగురు దాసొల్లు ఉన్నారో.
జంగుజమ ఎర్రగడ్డ.
గంటల్ల దరువాజలే
ఆ జంగుజమ ఎర్రగడ్డ.
గల్లుంగ దాటుతున్నారో,
జంగుజమ ఎర్రగడ్డ.
పిల్ల వేటికచ్చినారో.
జంగుజమ ఎర్రగడ్డ.
అలలలలలలాని అగో పల్లకిలోన పెళ్లి కూతురు ఆ పిల్ల రూపవతి దేవిని చూసి పంచపాండవుల భార్యలు ఏడుగురు దాసొల్ల ఎంబడి పెట్టుకొని మంగళహారతి పట్టుకొని మిత్తులు మిరుగులు పట్టుకొని ఆ పల్లకి వేడికచ్చి ఆ పిల్ల రూపవతి దేవి రెక్కబట్టి ఆగో ఆ పల్లకిలకెళ్ళి దించుతున్నారయ్యా రూపావతి దేవిని.
ఆ ఆ ఆ ఆ ఆ ఏయ్ ఆ ఆ హాయ్ రామ.
రూపవతి దేవి అందము ఎట్లున్నది?
ఆ
రంభ ఊర్వశి మేన కన్నా మేన తిలో అటువంటి తిలోత్తమ కన్నా అందంగా ఉన్నది అప్సరసోలే. ఆ పిల్లను చూసినోళ్ళు ఆ పంచపాండవులు, ఆ పంచపాండవుల భార్యలు, అబ్బా అబ్బా ఎంత ముద్దుగున్నది మా కొడుకు రంపాల రాజే అని అంటే మా కొడుకు కన్నా ఏడిమ్మల అందం ఎక్కువ ఉన్నది, నా కొడుకు రంపాల రాజుకు తగ్గట్టు భార్య దొరికింది అని సంబరపడుకుంటా ఆ బిడ్డను తీసుకొని మిత్తులు మిరుగులు తీసి ఆగో ఏడేడు మేడళ్లకు తీసుకొస్తున్నారయ్యా ఆ రూపవతి దేవిని. నా అత్తగారి ఇంట్లో అడుగు పెట్టారో అయ్యో, అత్తగారి ఇంటి లోపల అడుగు పెట్టింది రూపవతి దేవి. అత్తగారి ఇంట్లో అడుగు పెట్టి ముందుకు మూడు అడుగులు వేసే వరకల్లా రంపాలుడు మేడల్లా తిరుగుతున్నాడు. అచ్చేటి పిల్లను చూస్తాండు. అమ్మో ఎంత ముద్దుగున్నదో ఎంతలా ఇరున్నది, ఎంత ముద్దుగున్నదో ఎంతలా ఇరున్నది.
ఎంత మంది ఉన్నారో ఎంతలా ఉన్నదా
నిన్న చూస్తే నిన్న లేదు, మొన్న చూస్తే మొన్న లేదు,
నాకు తెలియలేదు
నిన్న చూస్తే నిన్న లేదు, మొన్న చూస్తే మొన్న లేదు.
నాకు తెలియలేదు
ఎవరికన్నా బిడ్డ ఉన్నదో ఆగి సుందరాంగి,
ఎవరి అన్న బిడ్డ ఉన్నదో ఈ సుందరంగి,
ఎవరికన్నా బిడ్డ ఉన్నదో ఆగి సుందరాంగి,
ఎవరి అన్న బిడ్డ ఉన్నదో ఈ సుందరంగి,
అబ్బ నాకు తగ్గ భార్య ఉన్నదో ఆగి సుందరాంగి,
అబ్బ నాకు దగ్గర భార్య ఉన్నదో ఈ సుందరంగి,
నాకు తగ్గ భార్య ఉన్నదో ఆగి సుందరాంగి.
నాకు దగ్గర భార్య ఉన్నదో ఈ సుందరంగి,
ముసి ముసి నవ్వుతుంటే ముత్యాలు రాలినట్టు,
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 పగ పగ నవ్వుతుంటే పగడాలు మూలినట్టు,
బాగా నవ్వుతుంటే పౌడాలు ఊరినట్టు,
పొడిసేడి పొద్దు వాళ్ళ రాగి సుందరాంగి,
పొడిచేటి పొద్దు వాళ్ళ ఈ సుందరంగి,
ఏ మెలిగేటి దియ్య వాళ్ళ రాగి సుందరాంగి.
మెలిగేటి బియ్య వాళ్ళ ఈ సుందరంగి,
ఎంత ముద్దుగున్నదో ఎంత లాయిరున్నది,
ఎంత ముద్దుగున్నదో ఎంత లాయరున్నదో.
ఎంత మంచిగున్నదనుకో అని ముసి ముసి నవ్వుతున్నాడు రంపాలుడు.
ఆ
మేడల్లో తిరిగే ఆ పిలగాన్ని చూసింది రూపవతి దేవి.
ఆ
పిల్లని పిలగాడు చూసిండు, పిలగాన్ని పిల్ల చూసింది.
ఆ
ముసి ముసి నవ్విండు ఆ ఇంటి లోపల.
ఆ ఏ
రే రంపాలుడా, నీకు కాబోయే భార్య ఈమె, ఈమె పేరు రూపవతి దేవి అన్నరా పంచపాండవులు కొడుకుతోడి ఎప్పుడు చెప్పానో రాజు తలుసుకుంటే గాజు గంబం అవుతుంది, మనం తలుసుకుంటే మట్టి గోడ పెట్టము.
ఆ ఆ ఆ ఆ
పచ్చలు కొట్టించి పందిరిలేసి నిమ్మలు కొట్టించి నీడలు వరిసి ఆకాశం అంతరుగులేసి భూదేవరంత గద్దెలేసి చిక్కుడాకు తోరణాలు శివ కంకణాలు, మామిడాకు తోరణాలు మర్రి కంకణాలు, గుంజ గుంజల బంగారి భోజలేయించుతున్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఏయ్
శుభలేఖలు అచ్చు వేయించి అరవై ఆరు రాజ్యాలకు పంపుతున్నారు. డెబ్బై ఏడు దేశాల చక్రవర్తులకు పంపిస్తున్నారు.
ఆ ఆ ఆ
తూర్పు ఏలే దుర్గపతి రాజులు, పనవడి ఏలే బల్లాని రాజులు, ఉత్తరం ఏలే ఉరుడుగొండ రాజు, దక్షిణం ఏలే దండి కేశవరాజులకు శుభలేఖలు ఎప్పుడు పంపించను లోకమంతా సంబరపడుతున్నారు.
ఆ ఆ ఏయ్ ఆ ఆ ఆ
హస్తినాపురి లోపల పట్నం మీది ప్రజలందరూ ఆగో అబ్బబ్బా పంచపాండవుల ఇంటికాడ శుభకార్యము అన్నరా ఎవరు కూడా పొయ్యి మీద గుండ పెడతలేరు, సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు.
ఆ ఆ ఆ
దేవాన దేవతలకు కూడా శుభలేఖలు పోతున్నాయి.
ఏ
ఆగో రూపవతి దేవికి కోరుకున్నట్టు బట్టలు తెచ్చిరి, ఎంచుకున్నట్టు సొమ్ములు చేపిస్తున్నారు.
ఆ ఆ ఆ ఆ
లగ్గం గడియలు రానే వచ్చినాయి. అవ్వగారింటికి అంచెలు చుట్టాలు బంధువులు రానే వచ్చిండ్రు.
ఆ
మంగళొల్లు లేచి మైలపోలు రాసి సాకలి రాజన్న మా నేడు ముత్యాల మరిగింద పోలే ఓ నారామయ్య మరిగింద పోలే ఓ
ఆ ఏ ఏయ్ మరేడు ముత్యాల మరిగింద పోలే వానారమయ్య మరిగింద పోలే వానారమయ్య
మా నేడు ముత్యాల మరిగింద పోలే ఓ నారామయ్య మరిగింద పోలే ఓ నారామయ్య
మరేడు ముత్యాల మరిగింద పోలే వానారమయ్య మరిగింద పోలే వానారమయ్య
అడ్డేడు ముత్యాల అల్లింద పోలే ఓ నారామయ్య అల్లింద పోలే ఓ నారామయ్య
అల్లింద పోలే వానారమయ్య అడ్డేడు ముత్యాల అల్లింద పోలే వానారమయ్య అల్లింద పోలే వానారమయ్య
అడ్డేడు ముత్యాల అల్లింద పోలే ఓ నారామయ్య అల్లింద పోలే ఓ నారామయ్య
అడ్డేడు ముత్యాల అల్లింద పోలే వానారమయ్య అల్లింద పోలే వానారమయ్య
కుంచేడు ముత్యాల కుదిరింత పోలే ఓ నారామయ్య కుదిరింత పోలే ఓ నారామయ్య
గుజేడు ముత్యాల గురింద పోలే ఓనారమయ్య గురింద పోలే ఓనారమయ్య
ఏ పొడిసేడు సుక్కాలు పోలు ముంతాలే ఓనా తుమ్మెదా పోలు ముంతాలే దేవదారి తుమ్మెదా
గుజేడు సుఖాలు పోలు ముంతాలే ఓనా తుమ్మల పోలు ముంతాలే దేవదారు తుమ్మల
రాలేడు సుక్కాలు రంపా తలవాలే ఓనా తుమ్మెదా రంపా తలవాలే దేవదారి తుమ్మెదా
రాలేడు సుఖాలు రమ్మ తలవాలే ఓనా తుమ్మల రమ్మ తలవాలే దేవదారు తుమ్మల
కళ్యాణం కళ్యాణం అంటా ఉన్నారే ఓనా తుమ్మెదా అంటా
ఓ ముచ్చట కళ్యాణం కళ్యాణం అంటా ఉన్నారే ఓనారమయ్య అంటా ఉన్నారే ఓనారు తుమ్మల.
అటువంటి కనుకనేమి ఢిల్లీ హస్తినాపురి పట్నం లోపల ప్రజలందరూ చూడంగా రాజాపరాజులు యోధాన యోధులు చక్రవర్తులు పండితులు పామరులు చూడంగా దేవాన దేవతలందరూ పూల వర్షము కురిపించంగా నూట ఎనిమిది బ్రాహ్మణులు వేదాలు పొగడంగా అటువంటి గనక ముత్యాల పందిట్ల ఆబాల రూపావతి దేవికి పిలగాడు రంపాల మహారాజుకు ఇక పెద్దలంతరో కూడినారు ఓ రామ, ఏ పెద్దలంతరో కూడినారు ఓ రామ, ఇక పెళ్లిళ్ళు రో ఎత్తనే ఉన్నారు, ఏ పెళ్లిళ్ళు రో ఎత్తనే ఉన్నారు,
అయ్యో రమ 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 అయ్యో రమ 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 అయ్యో రమ రమ అయ్యో రమ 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 రాజ రామ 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 రాజ రామ.
అయ్యలంతా కూడినారు, అక్షంతలేసినారు, అంగరంగ వైభోగంగా లగ్గము చేసినారు. దేవాన దేవతలురా పూల వర్షాలు కురిపి వర్షాలు కురిపించరా, లోకమంతా ఏకమాయిరి, పిల్లను పిలగాన్నిరా వాళ్ళు కూడా చూస్తా ఉన్నారు, ఇక సంబరపడుతున్నారే సంతోషపడుతున్నారు.
సంబరపడుతున్నారే
అబ్బా అబ్బా బాలుడు ఎంత ముద్దుగున్నాడో,
అబ్బా బాలుడు ఎంత ముద్దుగున్నాడా,
అబ్బా అబ్బా బాలుడు ఎంత ముద్దుగున్నాడు.
అబ్బా బాలుడు ఎంత ముద్దుగున్నాడా.
రాజాపరాజులు, యోధాన యోధులు, చక్రవర్తులు, పండితులు, పామరులు, దేవాన దేవతలందరూ సమక్షము లోపల
ఆ
ఆ పిల్ల మెడ లోపల మూడు ముళ్ళ బంధము ఏలు పట్టుకొని ఎంట తిరుగుతున్నాడు.
ఆ ఆ ఆ ఏ
అగ్ని సాక్షిగా ఏడు అడుగులేసి రంపాల రాజుకు, రూపవతి దేవికి పంచపాండవుల సమక్షముల, పట్నం మీది ప్రజల సమక్షముల, రాజాపరాజుల సమక్షముల దేవతలందరూ ఆశీర్వాదమీయంగా ఆగో పిల్లకు పిలగానికి లగ్గము చేసిండ్రయ్యా ఓ పెద్దలాలో.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ హాయ్ రామ.
లగ్గమొక్కటయింది, నాగవెల్లి కాలే.
ఆ ఆ
వెనకటి కాలముల నాగవెల్లి చేసుడు నాలుగొద్దుల్లా, కానీ ఇప్పుడు గంత సినిమా లేదు.
ఆ ఆ
చెప్పని లగ్గం కావాలి, నాగవెల్లి కావాలి, ఈ వెల్లి కావాలి, ఆ వెల్లి కావాలి.
ఆ
అయితే మరి ఆ నాగవెల్లి వేస్తానికి నాలుగు రోజులు గడవాలి అని ఆ ధర్మరాజు మాట చెప్పిండట.
ఆ ఆ ఆ ఆ ఆ నాయనా
కుమారా రంపాలుడా, రూపావతి,
ఆ
మావయ్య
లగ్గం ఒక్కటయింది, నాలుగొద్దుల్ల మీకు నాగవెల్లి చేసేది ఉన్నది.
ఆ ఆ
ఒంటి స్తంభం మేడ మీద ఆకులతోటి ఆడుకోండి, పోకలతోటి పొద్దు పుచ్చుకోండి.
ఆ ఆ ఆ
భర్త మనస్సు భార్య తెలుసుకోవాలి, భార్య మనస్సు భర్త తెలుసుకోవాలి.
ఆ సరే నాయనా. ఆ ఆ ఆ ఆ
కుమారా, నాలుగొద్దుల దాకా నమ్మకముతోటి మీరు ఆనందపడుకుంటా అంతఃపురం లోపల ఉండుండ్రి.
ఆ
దాసి బిడ్డలారా తీసుకపోమ్మన్నాడు.
ఆ
పశువు బట్ట మారలేదు, పారాని ఆరలేదు, నొట్టికి బాసింగ ఉన్నది, చేతికి కంకణం ఉన్నది.
ఆ ఆ ఆ ఆ ఆ ఏయ్ ఆ
భార్య ఏలు పట్టుకొని రంపాల మహారాజు ఊరు బందుకు రంగు రంగుల మేడ, రంగు సురుటీల మేడ, ఒంటి స్తంభం మేడ లక్క కోలల మాలి మీదికి వచ్చిండ్రయ్యా భార్య భర్తలిద్దరు.
ఆ హాయ్ రామ.
లక్క కోలల మాలి మీద భార్య భర్తలు సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు, ఆకులతో ఆడుకుంటున్నారు, కోకలతోటి పొద్దు పుచ్చుకుంటున్నారు.
ఆ ఆ ఆ
భార్య మనస్సు భర్త తెలుసుకుంటాండు, భర్త మనస్సు భార్య తెలుసుకుంటుంది.
ఆ ఆ ఆ
లోకమందరూ సంబరపడుతున్నారు. అబ్బబ్బ రంపాల రాజుకు రూపవతి దేవికి లగ్గమైంది, నాగవెల్లి నాలుగు వద్దుల్లా జరిగేది ఉన్నది, మన ఊరంతా పండుగ జరిగేది ఉన్నది అనుకోని అందరూ సంబరపడుతున్నారు.
ఆ ఆ ఏయ్ ఆ
ఒక్క రోజాయే, రెండు రోజులాయే, లగ్గమై మూడు రోజులైతున్నది.
ఆ
అవ్వలాల అక్కలాల ఆలకించేటి దాతలాల అన్నలాల తమ్ములాల ఆదుకునే బాంధవులాల,
ఆ
లగ్గం ఒక్కటైంది, మూడు రోజులు అవుతుంది.
ఆ
తెల్లారితే నాగవెల్లి, తెల్లవారితే నాగవెళ్ళే కదా.
ఆ
ఇది వరదాకా జరిగింది ఒక ఎత్తు, ఇక జరగబోయేది ఒక ఎత్తు.
ఆ ఆ
పంచ పాండవులల్లా పేరైన సంసారములా చిచ్చు లేని సంసారము లోపల చిచ్చు పుట్టేది ఉన్నది.
ఆ ఆ ఆ
ముచ్చట పెట్టకుండ్రి.
అంత మంచి ఆ సంసారము లోపల ఆగో లగ్గమొక్కటైన నాగవెల్లైన రంపాల రాజుకు రూపవతి దేవికి ఇక ఎడబాటు ఎట్లా జరుగుతుందో చూడుండ్రి ఓ తల్లులాలో. ఆనాటి బ్రాహ్మణుల శాపనార్థాలు లేవా? మరి తదాస్తు దేవతలు తదాస్తని అనలేదా? తదాస్తు దేవతల మాట తప్పేదే కాదు. ఇక అటువంటి లగ్గమొక్కటయింది, నాగవెల్లి కాలేదు. ఆ తెల్లవారితే నాగవెల్లి జరిగేది ఉన్నది. ఇక తెల్లారితే మాకు నాగవెల్లి అని సంబరపడతాండ్రు భార్య భర్తలిద్దరు. ఇక ఇక్కడ సంగతి ఏమో ఇక్కడ ఉన్నది గాని దేవలోకము లోపల దేవలోకము లోపల అమరావతి పట్టణము, అమరావతి పట్టణాన్ని పరిపాలన చేసేటోడు దేవేంద్రుడు. ఆ దేవ ఇంద్ర సభ లోపల దేవాన దేవతలందరూ కూర్చొని ఉంటే ఆ సభ లోపల నాట్యము చేసేది. ఇక దేవరంభ ఎట్లా ఎంట్రీ అయితందో చూడుండ్రి. ఆ దేవరంభో రంభ ఎంట్రీ,
నాడిల్ల దేవరంభనాయనో దేవా ఇంద్రుని సభలో పలకనక దేవన్న దేవతలు ముప్పై కోట్ల మునులు డెబ్బై కోట్ల దేవతలు అంగలింగాలు ఆచారవంతులందరూ నెలకొక్కసారి కొలువై ఏనాడు కూర్చొని ఉంటారు. మరి దేవతల మనసు రంజింపజేయడానికి, దేవతల మనసు సంతోషపరచడానికి మరి రంభ దేవరంభ కనుకనేమి ఎడమ కాలుకు ఎండిరవ గజ్జలు, కుడి కాలుకు పైన రవ గజ్జలు కట్టి గిరగిరగిరగిర గజ్జ నాదులతో అని దేవతల మనసు సంబర పెట్టడానికి ఆడిళ్ళ దేవరంభ దేవసభకొచ్చి నాట్యాలు ఎత్తదాట. రంభ ఊర్వశి మేనక తిలోత్తమ పుణ్యస్కల అనే ఐదుగురు అక్క చెల్లెళ్ళు. ఆ దేవరంభ కనుక తడిబెడి తడిబెడి తానం చేసింది. మరి ఒళ్ళు కనబట్టు ఒళ్ళు కనబడతట్టు ఒళ్ళు పుర చీర కట్టుకున్నది. మరి ఎడమ కాలు కట్టింది ఎండు రవ గజ్జలు, కుడి కాలు కట్టింది పైడి రవ గజ్జలు గనగన గనగన గజ్జనాలతో నా దేవ సభ వేడికి చేర వచ్చింది ఆ దేవరంభ.
దేవరమ్మ నాట్యం చేస్తాంది.
నా దేవ ఇంద్రుని కళ్ళ చూసినయ్యో
ఆడాల బిడ్డ
అయ్యా దేవేంద్రాని పాద పద్మములకు పదిహేను నమస్కృతులా అని ఆ దేవరంభ కనుకనే ఒక దేవతల మనసు రంజింప చేస్తానా అని ఎట్లా ఆటలు ఆడుతున్నది ఆ దేవరంభ, ఎట్లా ఆడుతున్నది. అయ్యో నాండవు చూడు బావయ్యో సిరిసిల సీర సిరిసిల నాండవు చూడు బావయ్యో, నాండవు చూడు బావయ్యా సిరిసిల సీర సిరిసిల బోనగిరి పట్టు నాండవు చూడు బావయ్యా.
ఇక కళ్ళు చూడు కళ్ళల్లో చూడు,
కళ్ళు చూడు
కళ్ళు చూడు కళ్ళల్లో చూడు, కళ్ళు చూడు కళ్ళల్లో చూడు, కళ్ళకు పెట్టిన కాటిగా చూడు,
కళ్ళు చూడు కళ్ళందం చూడు, నాన్న చూడు బావయ్యా. సిరిసిల తీరే సిరిసిల రైగే పొనగిరి పట్టు గదవల్లి కాదు నాన్న చూడు బావయ్యా.
మెడ చూడు మెడ అందము చూడు,
మెడాజోడు మెడ అందం చూడు,
మెడ చూడు మెడ అందము చూడు, మెడ చూడు మెడ అందము చూడు, మెడ ఉన్న కేసు చూడు,
మెడాజోడు మెడ అందం చూడు, నాన్న చూడు బావయ్యా. సిరిసిల తీరే సిరిసిల రైగే పొనగిరి పట్టు గదవల్లి కాదు నాన్న చూడు బావయ్యా.
ఇక నాన్నవు చూడు బావయ్యా. సిరిసిల సీరే సిద్ధి పెడరైకే పొలగిరి వస్తూ గజల్లి కాదు నాన్నవు చూడు బావయ్యో.
నాన్న చూడు బావయ్యా. సిరిసిల తీరే సిరిసిల రైగే పొనగిరి పట్టు గదవల్లి కాదు నాన్న చూడు బావయ్యా.
ఇక నడువ చూడు నడవ అందము
ఏయ్ నడువు చూడు నడవందము చూడు,
చూడు నడవ అందము చూడు,
నడువు చూడు నడవందము చూడు,
నడువు చూడు నడవ అందము చూడు, నడువుకున్న వడ్డాలము చూడు,
నాన్న చూడు బావయ్యా. సిరిసిల తీరే సిరిసిల రైగే పొనగిరి పట్టు గదవల్లి కాదు నాన్న చూడు బావయ్యా.
అయ్యో నాన్నవు చూడు బావయ్యో. సిరిసిల సీరే సిద్ధి పెడరైకే పొలగిరి బొట్టు గజల్లి కాదు నాన్నవు చూడు బావయ్యో.
నాన్న బావయ్యా. సిరిసిల తీరే సిరిసిల రైగే పొనగిరి పట్టు గదవల్లి కాదు నాన్న చూడు బావయ్యా.
బావా జడా చూడు జడ అందము
ఏయ్ జడాజోడు జడ అందము చూడు,
జడా చూడు జడ అందము చూడు,
జడాజోడు జడ అందము చూడు,
జడా చూడు జడ అందము చూడు, జడకు ఉన్న జడగంటము చూడు,
నాన్న చూడు బావయ్యా. సిరిసిల తీరే సిరిసిల రైగే పొనగిరి పట్టు గదవల్లి కాదు నాన్న చూడు బావయ్యా.
ఆడదామా గాటాలైనా అందాల రాజా,
ఆడదామా ఆడాలైనా రాజా,
ఆడదామా గాటాలైనా అందాల రాజా.
ఆడదామా పాడాలైనా అందాల రాజా.
ఏడుగడ్డ ఎర్రాజన్నా
ఏడు మంచెల కావలి కాడా ఎద మీద చిలకాలాలరా అందాల రాజా,
ఎదవీన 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 సిలికాల అందాల రాజా,
రాజా.
ఎదవీన సిలికాల అందాల రాజా.
అందాల రాజా.
అందాల రాజా.
దేవుళ్ళ దేవతలు చూసింది దేవరంబగనికనేమి ఆటలు ఆడుతున్నది, పాటలు ఆడుతున్నది.
శబాష్ శబాష్ శబాష్. దేవరంబ నిండు సభ లోపల ఎప్పుడైతే ఆనందంగా ఆటలాడుతున్నదో దేవాన దేవతలు సంబరపడతారు, సంతోషపడతారు. ఓ దేవతలారా, రంభ చూడరా ఏమి నాట్యం చేస్తున్నది.
బా దీని అందం దీని సందం ఏం నాట్యం అయ్యా.
అబ్బా, నెమలి నాట్యం చేసినట్టే చేస్తున్నదిరా.
చూడు గజ్జల
ఇంత అందగత్తే ఈ భూ ప్రపంచం మీద లేనే లేదు. ఏమి నాట్యం చేస్తున్నదా అని దేవాన దేవతలు సంబరపడ్డరు, సప్పట్లు కొట్టిరు.
నిండు సభలోపల ఎప్పుడైతే నాట్యం చేస్తున్నదో అవలాల అక్కలాల ఆలకించదాతలారా అన్నలార తమ్ములాల ఆత్మ బాంధవులాల, ఆ నిండు సభ కాడికి ఎవరు వస్తున్నారు? బ్రహ్మ మానసపుత్రుడు నారదుడు. నారదుడంటే త్రిలోక సంచారి నారదుడు. నారదునికి చూసినవా పది రకాల కూరలు వండి పెట్టినా ఇష్టం ఉండదట. పది రకాల కూరలతోటి పంచపక్ష పరమన్నాలు పెట్టిన నారదునికి ఇష్టం ఉండది. అలంగిరికి బొలంగిరికి అంటూ పెడతాడు. లొల్లి లేనొల్లకు లొల్లి పుట్టిస్తాడు, కయ్యం లేనొల్లకు కయ్యం పుట్టిస్తాడు. వాళ్ళు జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకుంటంటే నారాయణ నా కడుపు నిండిందో అని అంటాడాట. అందుకొరకే కలహాప్రియ నారద అన్న పేరు ఆ నారదునికి వచ్చింది. అభిషేకో ప్రియ శంకర, అలంకరో ప్రియ విష్ణువు, కలహ ప్రియ నారద, భోజన ప్రియ బ్రాహ్మణ అన్నారు పెద్దలు. శంకరునికి మాత్రమైనా శంబడి నీళ్లు తీసుకొచ్చి లింగం మీద దారదేకుంట పోసేదాన్ని అభిషేకం అంటారయ్యా. అభిషేకం అంటే ఆనందపరు ఆనందపడతాడు శంకరుడు. అభిషేకం అంటే శంకరునికి ఇష్టము. అలంకరో ప్రియ విష్ణువు అని అంటే అలంకర అంటే సొమ్ములు. విష్ణునారాయణమూర్తికి ఎన్ని పూజలు చేసినా ఇష్టం ఉండది. ఆగో పట్టు బట్టలు కావాలి, ఎండి బంగారం కావాలి, బంగారు కిరీటాలు కావాలి. అవి పెట్టిందంటే బంగారు కిరీటాలు పెట్టిందంటే విష్ణునారాయణమూర్తి సంబరపడతాడాట. అందుకొరకే తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎంత అలంకరణ మీద ఉంటాడు, శ్రీరామచంద్రుడు ఎంత అలంకరణ మీద ఉంటాడు. దశ అవతారాలు గల్లవాడు విష్ణునారాయణమూర్తి. అలంకరో ప్రియ విష్ణు అన్న పేరచ్చింది. భోజన ప్రియ బ్రాహ్మణ అంటే బ్రాహ్మణులకు భోజనం అంటే బహుకీర్తి. భోజనం అంటే సంబరపడతారు, సంతోషపడతారు. అందుకొరకే వాళ్లకు భోజన ప్రియ బ్రాహ్మణ అన్న పేరొచ్చింది. ఆ కలహ అంటే నారదుడు, కలతలు అంటే లొల్లిల్లు. బ్రహ్మ మానస పుత్రుడు నారదుడు ఇక నేను పోతనాని ఆగో సిరుతలు సేత పట్టిండు, తాంబుర్ర సేత పట్టుకొని చలో పాండురంగా విట్టాలా జై పండరనాథ విట్టాలా, పాండురంగా విట్టాలా జై పండరనాథ విట్టాలా, హరి విట్టాల జై విట్టాల జై విట్టాల రుక్మాబాయి,
జయ
హరి విట్టాల.
జై విఠాల జై విఠాల రుక్మాబాయి.
జై విఠల్ జై విఠల్ జై విఠల్ రుక్మాబాయి.
ఇక అల్లల్లో అల నేరల్లో, ఇక అల్లల్లో అల నేరల్లో, ఇక అల్లల నేరడి అల్ల నేరడే అల్లల్లో అల నేరల్లో,
అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో అయ్యా అల్ల నేరడి అల్ల నేరడే అల్లల్లో నేరల్లో
ఇక నారదుడు రావస్త ఉన్నడే అల్లల్లో అల నేరల్లో,
అయ్యా నారదుడు అల్లల్లో నేరల్లో
ఇక దేవలోకము నారదుడు వచ్చే అల్లల్లో అల్ల నేరల్లో,
దేవలోకం నారదుడు అల్లల్లో నేరల్లో
దేవతలను కళ్ళ చూసిన కోయిల్లో కమనేరల్లో,
ఇక దేవతలను కళ్ళ చూసిన కోయిల్లో నేరల్లో
ఇక ఆడేటి రంభను చూసే అల్లల్లో అల్ల నేరల్లో,
ఇక ఆడేటి రమ్మను చూసే అల్లల్లో నేరల్లో
ఎలా ఆడేటి రంభను చూసే అల్లల్లో అల్ల నేరల్లో,
ఇక ఆడేటి రమ్మను చూసే అల్లల్లో నేరల్లో.
రంభను చూసిండు మనవరాలా.
ఓ తాత నారదా మునీశ్వర, కయ్యారు దొర కయ్యాల దొరకు వెయ్యారు వందనములు. త్రిలోక సంచారి ఏడికెళ్ళి తిరిగి వస్తున్నారు తాతయ్య అంటున్నా.
నేనేమన్నా అన్ననావ్వా? మనవరాలా అని ఒక్క మాట అన్నందుకు
నేనేమన్నా తాతయ్య, కయ్యాల దొరకు వెయ్యారు వందనాలు, త్రిలోక సంచారి ఏడికెళ్ళి వస్తున్నారు కయ్యం పెట్టించడానికి అంటన్నా.
కయ్యాల దొరకు వెయ్యారు వందనాలు అంటే నేను అంత కయ్యాలు పెట్టించడం లెక్క కనబడతన్నా మనవరాలా?
అవు
నీకు కయ్యం ఉంటేనే కడుపు నిండుతుంది తాతయ్య.
ఇక నువ్వు ఒక్కదాని మనలే అనుకున్నా, ఇక నువ్వు సూతమన్నావు కదా.
అవు
ఉన్నది ఉన్నట్టయితే ఊళ్ళు ఉండద్దు అన్నట్టున్నది. అందరనే ముచ్చట నేనన్న పని ఉన్నదంటే ఉలికెక్కువ అన్నట్టు ఎందుకు లేచి లేచి ఆడుతున్నావు తాత?
అవు
వీళ్ళ ఏ ఆగరాదే,
ఏందని కడుపు వస్తాను అదే గంతగానం.
వీళ్ళందరూ ఎందుకు బిడ్డ నీ యొక్క నాట్యం చూస్తున్నారు? నీ నాట్యం చూస్తుంటే దేవరంభ నాట్యం అయ్యంగా దేవాన దేవతలు చూసి సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. నారదుడు ఏమంటాండు? ఓ మనవరాలా, అయితే నువ్వు నాట్యం అయ్యంగా నువ్వు నాట్యం అయ్యంగా దేవాన దేవతలు మాత్రమైన సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. మనవరాలా, నేనొక్క మాట చెప్పుతున్నా, కళ్ళు తాగినోళ్ళు కళ్ళు కక్కుతారు, సార తాగినోళ్ళు సార కక్కుతారు, అమృతం తాగినోళ్ళు అమృతం కక్కుతారు, ఏమి తాగినోళ్ళు నీళ్లు కక్కుతారు.
వస్తారు.
అంత ఆడుతున్నావు పాడుతున్నావు గాని నీ ఒళ్ళు చూసుకుంటా మురుసుడేనా ఇంకేమన్నా ఉన్నదా?
ఒళ్ళు చూసుకుంటే మురుసుడే ఇంకేమన్నా ఉన్నదంటే ఇంతకన్నా ఆనందం ఇంకేమున్న తాత?
అయ్యో మనవరాలా, నువ్వు ఈడు మీద ఉన్నావు, జోడు లేకపాయే అంటన్నా.
ఏ తాత,
అబ్బో
మాటలు
ఇప్పుడు అన్నమాట మాత్రం మళ్ళా వలకబోకు. నువ్వు ఈడు వీనున్న జోడు కావాలని నువ్వు ఎట్లా వలికినవు?
అట్లా కాదబ్బా.
ఏ అట్లా కాదబ్బ కాదు, మాట రీతిగా మాట్లాడు. మాట జారితే మాత్రం మర్యాద దక్కది. ఇప్పుడన్న మాట మాత్రం మళ్ళా వలకబోకు.
తుమ్మెద వాలని పుష్పము ఉన్నా ఒక్కటే, లేకున్నా ఒక్కటే.
అంటే అర్థం ఏంటిది?
కాయని పోయని చెట్టు ఉన్నా ఒక్కటే, లేకున్నా ఒక్కటే.
అంటే ఆన్సర్ ఏంటిది?
నిండని పండని చెరువు ఉన్నా ఒక్కటే, లేకున్నా ఒక్కటే.
అంటే దాని జవాబు ఏంటిది?
మగవాని స్పర్శ దాకని నీ అందం ఎందుకు పిల్ల బుజ్జి?
ఇక ఏమిటయ్యా తాతయ్యా తాతయ్యా,
అబ్బో కోపానికి వచ్చింది.
ఏమిటే తాతయ్య తాతయ్య,
ఇక ఏమిటయ్యా తాతయ్యా తాతయ్యా,
ఏమిటే తాతయ్య తాతయ్య,
నువ్వు ఎంత మాటలంటివయ్యా తాతయ్యా,
ఎంత మాటలంటివయ్యా తాతయ్య,
ఏం చేస్తావు?
నువ్వు ఏ మాటలంటివయ్యా తాతయ్యా.
నువ్వు మాటలంటివయ్యా తాతయ్య.
ఓ తాత నారదా మునీశ్వరుడా, నువ్వు ఊకున్న కొద్దీ బాగా ఉరుకులాటల్లావు ఏత్తల్లవు. ఏమే దేవరంబ, నువ్వు అందగత్తెవు, ఆడదానికి నీకు తగ్గ పురుషుడున్నాడు. నీకు మగవాడు తోడంటల్లో మగవాడంటే నాకు అసలే మోహం లేదు, మగవాడే నాకు నచ్చది, మగవాడంటే నాకు అసలే గిట్టది. ఇక మగవాడి పేరు చెప్తే తాతయ్యో,
ఇక మగవాడి పేరు చెప్పుతే తాతయ్య,
మగవాడి పేరు చెప్తే తాతయ్యో,
మగవాడి పేరు చెప్తే తాతయ్య,
నా ఒళ్ళంత మంటలయ్యా తాతయ్యా,
మంటలయ్యా తాతయ్య,
నా ఒళ్ళంత మాటలంటా తాతయ్యా,
మంటలయ్యా తాతయ్య,
నువ్వు ఇప్పుడల్ల వాడవయ్యా తాతయ్యా,
ఇక ఎప్పుడన్నా మాటలయ్యా తాతయ్య,
మళ్ళా కూడా వలకబోకు తాతయ్యా.
ఇక మళ్ళా కూడా వెలకవకు తాతయ్య.
బతికినన్ని రోజులు ఒక్కదాన్నే ఉంటా మొగోడు మొరటోడు మొగోని నీడ నా మీద వారద్దు.
అగో
మొగోడిని పెళ్లి చేసుకుంటే ఏం పాడు పడ్డది? నచ్చని మొగోడైతే అంటినా కొడతాడు, అండకున్నా కొడతాడు, ఉడికినా కొడతాడు, ఉడకకున్నా కొడతాడు. ఉప్పు ఎక్కువైనా కారం ఎక్కువైనా మనసులో పెట్టుకొని ఏదో కొట్టాలని మా మనసులుంటే ఎట్టనైనా కొడతాడు. నేను మొగోడిని వేసుకోను, మొగోని తోని నాకు అసలే ఈ పరకట పడది.
అయ్యి
ఎప్పుడా ఎప్పుడాలను ఇప్పుడు అన్న మాటలు మాత్రం మళ్ళా వలుకుతే
అట్లా కాదు నేను చెప్పేది.
ఏ అక్కడికొచ్చే ముచ్చట్లు అరవై ఆరు చెప్పిన ఇంటే కానీ నీకు తగ్గ మొగోడు నీకు తోడంటే అసలు రెండు కాళ్ళు బట్టి గిరగిర దింపి ఇసిరేస్తే ఇందూరు తూళ్ళ పడతావు అట్టిగానే
మొగోడు
ఇక్కడ నుండి ఇసిరెత్తే ఇందుర్తిలో ఆడతానా బిడ్డ?
అట్టిగానే.
ఆడోళ్లకు మొగోళ్ళ దీయం,
ఏ మల్లలకు
మళ్ళా
మొగోళ్ళకేమో ఆడోళ్ళ దీయం
మళ్ళీ అలకొంటల్లో నాకు మాత్రం మగవాడు తోడు వద్దు, వలదు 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 వలదు.
వెయ్యాలి.
మొగోడు అంటే నా పెయ్యంత మంట. మొగోని నీడ నా మీద వారద్దు, మొగోడు నాకు దంట లేదు, సోపతి లేదు, మొగోడు స్నేహమే వద్దు. మొగోడు మొరటోడు, లంగలు దొంగలు బాగా బద్మాసులు తాగుతారు, ఊతారు, బలట్లం అంటారు, కుక్కల ముఖం మీద పోసిపోయిన సోయి ఉండదు.
గింత అధ్వానం ఉన్నారా?
ఇంత అధ్వానం మొగలు
మగోడు అట్లయితే తెల్లారుతా కానీ అదే మా లేడీస్ అట్లయితే తెల్లారుతుందా?
లేడీస్
తెల్లారదు తెల్లారదు.
చెప్పరే ఊళ్ళో ఒక్కలన్నా. నేను చెప్ నీ చెప్తేనే ఊవారుడా?
అందరి తరపున నువ్వు ఒక్కదానివే చెప్పుతాను.
నేనే ఇలా మా గ్రూపు లీడర్ అమ్మను.
వీళ్ళందరికీ నువ్వేనా లీడరు?
సంఘం
ఒక బెండు పెట్టి కూర్చురి.
వీళ్ళందరికీ లీడరు నువ్వే.
వీళ్ళందరూ నా గ్రూపులో.
మీ మంది ఎక్కువ ఉన్నారు,
ఓ మేమే ఎక్కువ ఉంటా ఏడు అయినా కానీ మీ పప్పుడు కది
ఇక్కడ మీరే ఎక్కువ ఉన్నారు. కానీ తెల్లారి పది అయిందంటే బ్రాండ్ షాప్ కాడ చూడు మేము ఎక్కువ ఉంటాం.
పొద్దుకంగా మొత్తం అదే.
ఇక్కడ కథ కాడ మీరు ఎక్కువ ఉన్నా కానీ బ్రాండ్ షాప్ కాడ మేమే ఎక్కువ ఉంటాం.
ఓ అక్కడ మీ ఓట్లు ఇక్కడ మా ఓట్లు.
మనవరాలా? కానీ ఒక్క మాట,
ఏంటిదా
నువ్వు తాగితే సపరేట్ తాగి ఉండాలి కానీ ఇంకేందే నువ్వు
తాపుకొని అంటే ఎత్తానవు, ఇక్కడ నీళ్లు కొంట పోతానవు, ఏంది నువ్వు మాతో లొల్లి పెట్టుకోవడానికి వచ్చినావే? అబ్బా
మరి చెప్పకపోతే అయితే కాసేపు నువ్వని చెప్తురా.
చూడబుద్ధి కాకపోతే సపరేట్గా పోయి వండుకో.
అయితే.
అట్లా కాదన్న, నీ వరకు నాలుగు సార్లు బల్లకాడికి వచ్చిండు.